Steel shop, our steel shop, our steel Prestige steel కుక్కర్లు, హాట్ ప్యాక్స్ స్టీలు, ఇవి dish cookware, non stick ware తవ్వాలు, పాన్లు, అవి రాతండి సెట్లు, డిష్ గిన్నెల సెట్లు, స్టీల్ గిన్నెలు, పాన్లు, స్టీల్ గిన్నెలు, పాన్లు, తవ్వాలు, కడాయిలు అన్నీ ఇక్కడ. నాన్ స్టిక్ గ్యాస్ స్టవ్ మీద సాస్ పాన్, పాన్ సపోర్ట్లు, ఇవి స్టీల్ ట్రైప్లే ట్రైప్లే కడాయిలు, నాన్ స్టిక్ తవ్వాలు, నాన్ స్టిక్ పొంగడాల గిన్నెలు, ఇవన్నీ స్నాక్స్ పెట్టుకునే plates, cutlet, snacks, tiffin plates అన్నీ ఈ సెక్షన్. కింద పూరి ప్రెస్, కిచెన్ ప్రెస్లు, ఇక్కడ ఇడ్లీ పాత్రలు, ఇవన్నీ ఇడ్లీ పాత్రలు. ఇది స్టీల్ డబ్బా సెట్లు, ఇవన్నీ గ్రైండర్ సామాన్లు, గ్రైండర్లు ఉంటాయిగా గ్రైండర్, పైన పాన్లు, ప్రెస్టీజ్ కుక్కర్లు, ఇవి చిన్న బిందెలు, పెద్ద బిందెలు, ఇవి టిఫిన్ బాక్సులు, క్లిప్ క్యారేజీలు, ఇవి టిఫిన్ ప్లేట్స్, ఇవన్నీ ప్లేట్స్. ఇవన్నీ కుక్కర్లలో రకరకాల కుక్కర్స్ చాలా రకాలు ఉన్నాయి. కనీసం ఒక ఇరవై రకాల కుక్కర్లు ఉంటాయి. అవి పెళ్ళి ఇళ్ళలోకి వచ్చినప్పుడు పెళ్ళిళ్ళకు వాడే సర్వలు, పాలు పొంగడానికి సర్వలు, ఇత్తడి గిన్నెలు, అన్ని ఇత్తడి గిన్నెలు. ఇవన్నీ కుందుల పాటు, రకరకాల కుందులు ఉంటాయి అన్నీ. అవి మళ్ళీ పైన కుక్కర్లు, కుక్కర్లు ఇరవై రకాలు ఉన్నాయి అన్నా కదండి. ఎక్కువ కుక్కర్స్ చాలా కనబడతాయి మీకు, ఎక్కడ చూసినా కుక్కర్లే కనబడతాయి. ఇవన్నీ కుందులు, స్టీలు స్టీల్ బేసిన్లు, తాంబాలాలు, అన్నీ పరాతులు, ఇత్తడి పరాతు, ఇత్తడి తాంబాలాలు. ఇవి పోపు డబ్బాలు, స్టీల్ డబ్బాలు, పూరీ డబ్బాలు. ఇవి వచ్చేసి వాటర్ మగ్గులు, ఇవి కాయిన్ బాక్స్, కాయిన్ బాక్సెస్ అన్ని. పైన రకరకాల మిక్సీలు, మిక్సీలో కూడా కనీసం పదిహేను పదిహేను రకాలు ఉన్నాయి. ఇవి క్యారేజీలు, ఇవి టీ టీ సాస్ పాన్స్, ఇవి క్యారేజీలు, మూడు గిన్నెలు, రెండు గిన్నెలు అన్నీ. ఇవి సర్వలు, రకరకాల డిష్లు, సర్వలు అన్నీ ఉన్నాయి. పైన కుక్కర్లు అని చెప్పాను కదా, కుక్కర్లకు అసలు అద్దు పద్దు ఏమి లేవండి కుక్కర్లు.
అన్ని కుక్కర్లు, రైస్ కుక్కర్లు, సాస్ ప్యాన్లు, తవ్వాలు, అన్ని ప్రెస్టీజ్ కుక్కర్లు అన్నీ. అవి ఇత్తడి రాగి హారతి ప్లేట్లు, మళ్ళీ ఇత్తడి సామాన్లు, బిందెలు, ఇవన్నీ చిన్న చిన్న కుందులు, వాటి ప్లేట్లు, కుంకుమకాయలు, గంధం గిన్నెలు అన్నీ, పాల సర్వలు, రాతండి, ఇవన్నీ మిక్సీలు రోజు మనకు రోజువారీగా అమ్మేటి కౌంటర్ మీద ఉంటాయి. రకరకాల పాన్లు, తవ్వలు, hotel kettles, hotel kettles, rice cookers. మీరు కుక్కర్లను చూస్తే సార్ మామూలుగా ఉండదు. ఎన్ని రకాలంటే అన్ని రకాలు, పిచ్చిలేస్తుంది మనకి. నేను వాటి గురించి చెప్పాను. టిఫిన్ బాక్సులు, gift items, gift item ప్లేట్లు, స్టీల్ ప్లేట్లు, ఇలా gift items, gift items, bottles, water bottles, ఇవి జల్లెడలు, స్టీల్ జల్లెడ, మడుగులు, గొట్టాలు, హీటర్లు, హాట్ ప్యాక్లు, చిన్న స్కూల్ హాట్ ప్యాక్లు, ఇవన్నీ ఇదంతా అన్ని రకాల అన్ని డ్రమ్స్, డ్రమ్స్, ఇడ్లీ పాత్రలు, ఇడ్లీ పాత్రలు, హీటర్, స్టవ్లు, పెట్టెలు, ఫ్రూట్స్ స్టాండ్స్, ఫిల్టర్ స్టాండ్, అంట్ల కూడా కొట్టే అంట్ల స్టాండ్, అవన్నీ. క్యాన్లు స్టీల్ ఉంటాయి, రాతి ఉంటాయి. స్టీల్ క్యాన్ల సైజులు రకాలు, రాతండి క్యాన్లు, ఇత్తడి బకెట్లు, స్టీల్ బకెట్లు, రాతండి బకెట్లు, చిన్నవి పెద్దవి అన్నీ రకరకాలు ఉన్నాయి. ట్రైప్లే, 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 ఇవి ట్రైప్లే కడాయిలు.